హలో అందరికీ, welcome to HM flavours. ఈ తెల్లగలిగేరాకు వైల్డ్గా పెరుగుతుందండి ఎక్కడైనా సరే. ఇది కిడ్నీలో రాళ్ళ కరిగిస్తుంది, రాకుండా కూడా చేస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి వారానికి ఒకసారి తినడానికి ట్రై చేయండి. ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అర టీ స్పూన్ ఆవాలు, అవి చిటపటమన్నాక అర టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూను పచ్చిశనగపప్పు, 3/4 టీ స్పూను మినపప్పు, 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నానండి. తర్వాత చేతి నిండుగా కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ మొత్తం తొక్కదీసి పెట్టుకున్నాను, అవి వేసుకున్నానండి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకుని కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఓవర్ నైటు నానబెట్టుకున్న ఎర్ర అలసందలు ఉంటాయండి, వాటిని వేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసుకుని లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత దీనికి చాప్ చేసుకున్న టొమాటోలు 3 వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత దీనికి కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న తెల్లగలిగేరాకు 2 కప్పులు వరకు ఉంటుందండి, అది వేసుకుని మూత పెట్టుకుని సన్నటి సెగ మీద 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత అన్నిటినీ కలుపుకోవాలి. ఇది ఆరోగ్య ప్రదాయనిగా చెప్పుకోవచ్చండి. ఈ సీజన్లో చాలా బాగా దొరుకుతుంది. 1 టీ స్పూను కారం కూడా వేసుకున్నానండి. మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే సరిపోతుందండి. కూర తెల్లగలిగేరాకు ఎర్ర అలసందల కూర రెడీ అయిపోయిందండి. ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం నీళ్లు మధ్య మధ్యలో చిలకరించుకుంటా మగ్గనివ్వాలి. ఎక్కువ నీళ్లు పోయకూడదు కూరలో. ఇట్లా అయితేనే బాగుంటుందండి. ఇది చపాతీలోకి, అన్నంలోకి, దేంట్లో అయినా బాగుంటుందండి. తర్వాత కొత్తిమీర వేసుకుంటే కూర ready. Subscribe, like, share, follow HM flavours. కూర చూసారా ఎంత యమ్మీగా ఉందో, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.